JammuKashmirAssemblyలో సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియో కారణంగా పెద్ద వివాదం చెలరేగింది. NationalConference ఎమ్మెల్యే అయిన JavidMirchal ఈ సమస్యను సభ దృష్టికి తీసుకెళ్లారు. ఒక జర్నలిస్ట్ లేదా న్యూస్ పోర్టల్ అప్లోడ్ చేసిన వీడియోలో తాను అసెంబ్లీ సమావేశాల సమయంలో మొబైల్లో రీల్స్ చూస్తున్నట్లు చూపించారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆ క్లిప్ తప్పుడు సమాచారంతో కూడుకున్నదని, అపవాదు కలిగించేదని, తాను కేవలం అధికారిక పత్రాలు లేదా అసెంబ్లీ కార్యకలాపాలకు సంబంధించిన అంశాలను మాత్రమే ఫోన్లో చూస్తున్నానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ వీడియో లక్షల సంఖ్యలో వీక్షణలు పొందడం వల్ల తన నియోజకవర్గ ప్రజల నుండి తనకు వేధింపులు, ఇబ్బందులు ఎదురయ్యాయని ఆయన అన్నారు. ఈ ఎమ్మెల్యేకు మద్దతుగా నిలిచిన ఇతర సభ్యులు ఆ జర్నలిస్టుపై మరియు పోర్టల్పై హౌస్ గౌరవాన్ని తగ్గించినందుకు ప్రివిలేజ్ మోషన్ (ప్రత్యేకాధికార తీర్మానం) ప్రవేశపెట్టాలని సూచించారు. ఈ తీవ్రతను గమనించిన అసెంబ్లీ స్పీకర్ అబ్దుల్ రహీం రథర్ సభ్యుల ఆందోళనలను పరిగణనలోకి తీసుకుని సభ గౌరవాన్ని కాపాడేందుకు తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసిన జర్నలిస్ట్ లేదా బాధ్యులపై తగిన చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు. తద్వారా ఈ ఘటన పత్రికా స్వేచ్ఛ మరియు శాసనసభ జవాబుదారీతనం మధ్య చర్చకు దారితీసింది.